ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగంపల్లి గ్రామం, వేమూరు మండలం, కడప జిల్లా,
లేనా లే తిరగాల, కాళ్ళు నచ్చాలి నాకు.
కడప జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
ఈ
హలో, ఎన్నో కాడే ఇవి అయిపోయినా కదా? అయిపోలే ఇంకా. ठीक है भाई। क्या काम जाते हैं?
కాలేదు
खाली
కాలేదు కాలేదు.
संडे का गया आज।
సండేనే కానీ తిని ఆయించే
घर को भी नहीं।
చాలు.
तुम्हारा कौन सा की चैनल
Basha bull race.
Sanapureddy Satish Kumar Reddy గారు, విద్యా ఓపురెడ్డి గారు రెండు జతలు డ్రా అయినా ఇరవై రెండు బార్లు పూర్తి చేసుకొని ఇద్దరు డ్రా వారు.
उन भी लोग काटते ना रे अमी को क्या कारण था दोस्तों इसका
జత వారు ఆ తదుపరి జత సూక్ష్మయ్య స్వామి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలి.
దాంట్లో పెట్టు, ఇది పెట్టు.
बोले वाले के नहीं ना अब
ఎంఆర్ హాస్పిటల్ ఆన్ చేసావు హాస్పిటల్ మాంటేజ్ నా చేసాం.
ఏది
ఆన్ చేసావా?
చేసా Galaxy F twelve.
యాది నీది?
गिरा रे सब మళ్ళీ ఇదే కోర్టులో
మైలు బాబనే కాదు, మైలు కూడా వస్తుంది. పదగాడి
పురాణంగా
ఓ తినరా పో.
ఎన్ని మెసేజ్లు స్వామి, ధర్మవరానికి ఆ వాళ్ళది ఈ ఈ వాళ్ళది ఏ పెంటగడ్డ.
నేను మిషన్ అది నిలిచాడు రావణి కాడి పెడతాడు బా.
क्या है सीधा निकालना याद रे मैं నాకు పైన అది
శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి సాన్వికారెడ్డి గారు శాస్వికారెడ్డి గారు పాలూరు గ్రామ పెద్దముడియం మండలం కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి.
నా ఆర్కే బుల్స్ లేవన్నా ఏం రావు బాయ్, ఏం రావు.
छतरी आड़ा है भाई, छतरी आड़ा है।
శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి గారు సాస్వికారెడ్డి గారు పాలూరు గ్రామ పెద్దముడియం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా వెళ్లి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. భారీగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వెళ్లి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉన్నాయన్నా హరీశ్రామన్న గోసత్యములు గారి వద్దాపల్లి గారి జతలు ఉన్నాయన్నా.
పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మౌలి రామసుబ్బారెడ్డి గారు గంగోరపల్లి గ్రామ వేముల మండలం వండుకమ్మ తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు గుడిపాడు వారి జత బయలుదేరావాలండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఓకే అన్న.
తదుపరి జత బయలుదేరి రావాలండి. మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామ, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా దిగమై. తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పదవ నెంబర్గా సోక్షావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం వారి జత రెడీగా ఉండాలి.
అన్న మొత్తం పద్నాలుగు జతలన్నా ఆన్ చేసుకుని ఆవు.
మీ తమ్ముడు ఆన్ చేద్దాం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి కూడా ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఉండాలి.
అవును ఆన్ చేయాలన్నా.
ఏడ ఒక సెల్లే కదా ఉండేది, ఒక సెల్లే కదా ఉండేది.
తదుపరి జత వారు బయలుదేరావాలని త్వరగా. శ్రీ పొలకల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అడుగమ్మాయి. తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండల వారి జత బయలుదేరి రావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి పామిరెడ్డి వెంకటమ్మ రెడ్డి గోసుల వారి పిల్లవారి కన్నా కూడా ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏ
ఆహా!
గొంతు గొంతు పోయిందంట.
ఎవరిది?
ఆహా!
బషా ఎవరో రన్నింగ్ రేస్ ఉండాలి బషా, గుండెలో ఒకటి పుట్టి ఉండలేవు లేవు మళ్ళా.
రన్నింగ్ రేస్ ఉందా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఉందో లేదా మళ్ళీ
పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇంతమంది
గుండె ఉంటుందిలే.
మొదటి రెండు మూడు స్థానాలు వెనుకబడి నాలుగవ స్థానాన్ని కూడా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అంటే అదన్నా పరిగెత్తాం. ఫస్ట్ బాల్ స్టార్ట్ అయినట్టుంది.
తదుపరి జత వారు బయలుదేరావాలని ఆలస్యం చేయకూడదు.
ఎడత అయిపోయింది గొలుసు అది. రెడీ అయిపోయింది కదా గొలుసు.
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు స్థానాలకు వెనుకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా ఒక్క నిమిషం రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్ తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామ వాస్తవ్యులు బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా కూడా ఒక్క నిమిషం ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో తల్లారి పెద్ద శరవయ్య గారు, తనికెళ్ళదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఎన్నో జత బ్రహ్మాడి ఇది? బ్రహ్మాడి ఎన్నో జత?
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్ని ఆరు ఉన్నాయి.
జనం అంతా అడిగి లే బైసా.
పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో తొమ్మిదవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు. జత బయలుదేరావాల కడిగట్టాల. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలండి. ఆలస్యం చేయకూడదు, త్వరగా రావాలా. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఒక్క నిమిషం నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో తొమ్మిదవ నెంబర్ వారు బయలుదేరావాలండి. ఆలస్యం చేయకూడదు. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మోయ రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరావాలా.
ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఏం భాష చూడు.
పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి ఒక్క నిమిషం నలభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కింది పోదా స్వామి, ఎత్తుకొని కింది పోదాం.
ఏ
పవర్ బ్యాంక్ అయిపోయిందా? ఒకటేనా?
ఆ,
ఇది రెండోదే,
రెండోది ఇప్పుడే పెట్టినా.
మూడోది ఉంది ఇంకొకటి.
ఇంకా లేవు.
తొమ్మిదవ జత ఏమయ్యా ఇంకా అందుబాటులోకి రాలేదు? డ్రాలో తొమ్మిదవ జత వారు శ్రీ పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి
ఏ ఏం
కూర్చోలేకున్నా.
గారు, రంగోలిపల్లి గ్రామ వేముల మండలం కమిటీ తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామ వాస్తవ్యులు. ఏమయ్యా జత ఇంకా అందుబాటులోకి రాలేదు? కాడి వస్తారా లేదా? కాడి కట్ట త్వరగా లేట్ చేయకూడదు.
దాంట్లో ఎన్ని పాయింట్లు ఉంది?
దేంట్లో? దీంట్లోనా? ఇప్పుడే పెట్టింది.
అది రాత్రి ఛార్జింగ్ పెట్టాలి.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానాన్ని కూడా ఒక నిమిషం యాభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏమయ్యా జత తొమ్మిదో నెంబర్ కాడి కడతారు లేదా?
గుండం నాగిరెడ్డి గారు స్వామి అన్నదానానికి యాభై రూపాయలు విరాళం చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము. నీలాపురం బోటుపల్లి సురేష్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి విరాళం అందించారు.
రారు. తొమ్మిదవ జతగా మన ముందుకు ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ కొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో మూలి రామసుబ్బారెడ్డి గారు, రాంగోరపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా, అనుకమైన్ తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు రావాలి. మిత్ర తీసుకుని తీసుకునే త్వరగా. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాలు నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదు స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎద్దు జత కన్నా రెండు నిమిషాల ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏమయ్యా ఇంకా జత అందుబాటులోకి రాలేదు? తొమ్మిదో నెంబరు. సమయం ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. మీరు ఇంతవరకు కాడి అందుబాటులో లేదు. కాడి ఎప్పుడు కడతారన్నా? మూల రామసుబ్బారెడ్డి గారు రంగారుపల్లి వారు.
కొండేశ్వర వారి ఆశ్రమ అన్నదాన కార్యక్రమానికి విరాళాలకు భక్తులు స్టేజ్ మీద వచ్చి సంప్రదించి మీ పేరు నమోదు చేసుకుని స్వామివారి పూజకు పాత్రలు కావాలని కోరుతున్నాము.
ఏమయ్యా తొమ్మిదో నెంబర్ కార్యకర్త లేదా?
కడప జగన్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
కళ్ళలో పొడిచా అంట, కంట్లో పొడిచా అంట.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి. నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
రాను తొమ్మిదో జత వారు శ్రీ పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఓలి రామసుబ్బారెడ్డి గారు, రంగారుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా అండ్ తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు గ్రామం, దూర మండలం, కడప జిల్లా వారు త్వరగా రావాలన్నా ప్రతి ఒక్క జత యజమాని సహకరించారు. త్వరగా వచ్చి మీరు కూడా సహకరించాలి. సమయం ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. పదహారవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి. ఏమయ్యా తొమ్మిదో నెంబర్ కార్యకర్త లేదన్నా? ఇంతవరకు జతగా అందుబాటులోకి రాలేదు.
ఏం చేస్తారన్నా?
ఏమన్నా లేటా?
ఆ వీడియో ఏం చేస్తారు?
పదవ జత సిద్ధంగా ఉండాలండి. స్వచ్ఛవల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగలూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలి.
ఏం చేస్తావు? ఏంది ఎందుకు చేస్తారు? ఏదో ఇనుపరాడంలే.
ఈ వీడియో తీసి ఏం చేస్తారు?
నలుగురు చూస్తారా? ఎన్నో క్లాస్ నువ్వు? ఎయిత్. యా స్కూలు?
మారేడుపల్లె బుల్లిపల్లి వెంకటేశ్వర స్వామివారి అన్నదాన కార్యక్రమానికి వంద రూపాయలు విరాళం ఇచ్చారు.
ఇంటికేలే
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుతున్నాము.
ఏం ఉండదులే.
జతా కృష్ణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి ఇరవై రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండేశ్వర వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
పదిహేడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఏడు సెకండ్లలో ఐదు స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి.
వారికి వారి
ఏమన్నా లేదు, జతనే కనపడాలి. ఏం మీకు అర్థమైందా లేదా చెప్తండి. త్వరగా రావాలని చెప్తూనే ఉన్నాం. జత ఏం కాదన్నా ఏమయ్యా మీరు?
టైం అయిపోయిన ఆలోచన మీరు ఎదురు చూస్తుంటే మరీ లేటా?
వేల్పుల గణేష్ స్వామివారి అన్నదాన కార్యక్రమానికి
మీరు వచ్చేటప్పుడు కార్యకర్తప్పుడు ఇంకా ఎద్దులే కనరాలి ఆడ.
కొండయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. ఆలా చంద్రశేఖర్ గారు యాభై రూపాయలు విరాళం ఇచ్చారు.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
వారికి వారి కుటుంబ
అన్నా గ్రామ తొమ్మిదో జత వారు వస్తున్నారా లేదా తెలియజేయండి మొదలుపెట్టి.
ఎల్లప్పుడూ
రారు తొమ్మిదవ జతగా నలభై ఐదు సెకండ్లు.
ఏంటి
పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు ముప్పై సెకండ్లు ఉన్నది. అన్నా జత ఉదయం నుంచి అంత కరెక్ట్ వస్తున్నారు, మీరు ఒక్కరు రాకుండా దాని అర్థం ఏముంది నా జతకు?
వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దీవెనలు ఎల్లవేళలా
ఇరవై సెకండ్లు, ఐదు నిమిషాలు జత వచ్చి మీరు కాడి కట్టుకోవాలంటే వెనక్కి పోతారులే. సమయం పది సెకండ్లు. సమయం పూర్తయినది. కాడి అయిపోయింది, బండ కూడా ప్యాంట్లో పెడతారు, కారు రాలేక ఎప్పుడు కడతారో ఏమో. కొంచెం కొంచెం.
శెట్టి శివయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి యాభై రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
నేను ఇంకో చెప్తా రాలేదే.
శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్లు శాన్వికారెడ్డి సాస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి మూడు వేల ఏడు వందల మూడు అడుగుల ఏడు అంగుళాల దూరాన్ని లాగడం జరిగిందండి. ఐదు స్థానాల్లో కూడా లేవు. తదుపరి జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు.
పట్టుకో, ఇది అలా ఉంటా.